ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని తొంభై ఏడు తొంభై ఎనిమిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా తొంభై ఏడవ శ్లోకం. గిరామహుర్ధేవిందు హినగృహిణీ మాగమ విధో హరేహ పత్నీం పద్మాం హరిసహచరీ మద్రితనయాం తురీయా కాపి త్వాం దురధిగమ నిస్సీమ మహిమా మహామాయా విశ్వం బ్రయ బ్రయయసి పరబ్రహ్మ మహిషి. ఓ జగన్మాత, కొందరు వేదవేత్తలు నిన్ను బ్రాహ్మణునిగాను, మహాలక్ష్మిగాను, రుద్రాణిగాను, పార్వతిగాను చెబుతుంటారు. కానీ వీరందరికీ అతీతమై ముగ్గురమ్మల మూలముటమ్మవై మహామాయ స్వరూపినివై ఈ జగత్తును మోహింపచేసే నీవు దివ్యజ్యోతివి. నారాయణీ నామంలో విశేషమిది. శివ విష్ణువులు నారాయణ శబ్దవాచ్యులు. నయతీతి నరహం ప్రోక్త పరమాత్మ సనాతన అని దేవీ భాగవతమునందు పొందించువాడు. కావున బ్రహ్మ, పరబ్రహ్మ, పరమాత్మ, పరమశివ, నారాయణ అనే సహస్రాధిక నామములు కలవాడుగా పేర్కొనబడ్డాడు. కూర్మ పురాణములో అహం నారాయణో గౌరీ జగన్మాత సనాతని విజభ్య సంస్థిత దేవ స్వాత్మానాం పరమేశ్వరః నమ నమే విదుః పరంతత్వం దేవధ్యాన మహర్షయః ఏకోహం వేద విశ్వాత్మ భవానీ విష్ణురేవచ విష్ణురేవచ. పరమాత్మనైన నేను నారాయణునిగా, గౌరీగా ద్వివిధములుగా విభజించాను. నారాయణీ సుపార్శ్వే తత్రికూటే భద్రసుందరీ నరః ఆత్మతతో జాతాన్యాశాతీని నారాణి కార్యాణి తాని కార్యాణి అయం కారణాత్మ నావ్యాప్నోతి ఆచ్యత్య తవ్యయన మప్యేతి నారాయణ అని శాస్త్రవాక్యము. నారాయణి నామము దేవి సప్తశతి అందు నుండి కనుక లక్ష్మీ, పార్వతి, సరస్వతి ముగ్గురమ్మలకు మూలము జగన్మాతయే. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి కానీ రాగి రేకుపై వ్రాసి కానీ ఎనిమిది రోజులు దీక్షతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. ప్రతిరోజు ఈ శ్లోకమును సహస్ర పర్యాయములు జపించి దీక్షానంతరము మెడలో ధరించాలి. శాల్యన్నమును తేనె వేసి నివేదన చేసి ప్రసాదము స్వీకరించాలి. ఈ దేవిని సాధన చేసిన సాధకుడు దృఢకాయుడై బలిష్ఠుడవుతాడు. వాక్శుద్ధి, వాగ్ధాటి లభించును. శబ్దకల్ప ద్రుమములో దేవి మూడు రూపాలలో వర్ణించాడు. తారా, ఏకజట, నీలా సరస్వతి అనే రూపాలు. తారాదేవిని ముందు వశిష్ఠుల వారు ఆరాధించారు. వాక్ అనగా విద్యను ఇచ్చే దేవి నీలా సరస్వతి, తరింపచేసే దేవి తార, సుఖమోక్షదాయిని తార అని వర్ణించారు. నారసింహ ఉపాసన, హనుమదుపాసన దృఢకాయత్వానికి బలం సంపాదించడానికి మంత్రశాస్త్రంలో చెప్పారు అని భావము. ఇప్పుడు తొంభై ఎనిమిదవ శ్లోకం. కదా కాలే మాతః కథయా కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్ నిర్నేజన బలం నిర్ నిర్ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా దత్తే వాణి ముఖకమల తాంబూల రసతాం. తల్లి, నీ చరణ సాధ్య జలమును స్వీకరించిన మూగవాడు మహాకవిగాను, చెవిటివాడు శ్రవణేంద్రియ ద్రష్టగాను అయ్యారు. నాకు నీ పాదాంబుజ పాదోదకము ఎప్పుడు లభ్యమగునో కదా. భగవతి పాదారవింద పద్య జలములత్తుకతో కలిసి ఎర్రగా ఉండి వాగ్రూపీయమైన సరస్వతీ జీవగ్రహమున వసించును కనుక ఆమె తాంబూల రసముగా కవులకు లభ్యమగుచున్నది. కాళిదాసు మహా మూక కవి, హస్తాలమకులు హస్తామలకుడు మొదలైన కవులు సరస్వతీ పాదజలం చేతనే మహాకవులయ్యారు. జనని, నీ చరణారవింద మహిమా స్ప్రౌచిది యొక్కించును యన నవ్యాకరణ ప్రసిద్ధతర భాష్య వ్యాఖ్యలో నేరముల్ గనుజయన్ స్మరుచేత నీసుగొను ఫాలముప్పునవాని జేయు నదిష్టింపగ జేయున్రముల ద్విరే ప్రోద్యన్నివాసస్థలిన్. శ్రీమాత, చరణాది సేవ మహిమల వల్ల భక్తుడు త్రిమూర్తులంతటి వాడు అవుతాడు. అతడు మహాభాష్య వ్యాఖ్యాన సమర్థుడు కాగలడు, శబ్దశాస్త్ర నిష్ణాతుడు అగును. శ్రీ నారాయణుని శయ్యారూపుడైన ఆదిశేషువు తన సహస్ర శిరస్సులతో వ్యాకరణ భాష్యాది కావ్యాలను పతంజలి పేరుతో భూలోకములో వ్యాప్తి చేశాడు కదా. కామమును జయించు ఈశ్వరుని వంటివాడుగా నీ భక్తుడు ప్రసిద్ధుడవుతాడు. నలుముగములతో వేదాలను పారాయణం చేసే చతుర్ముఖుని అంతటి వేదా వేదాంగ నిపుణుడు అవుతాడు. శ్రీదేవి చరణ వరివస్య నిపుణుడైన సాధకుడు త్రిమూర్తుల వలె ప్రజ్ఞాశాలి కాగలను అని భావము. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి షోడశోపచారములతో పద్దెనిమిది దినములు పూజించి దీక్షాంతమందు ధరించవలసిన ప్రతిదినము ఈ శ్లోకమును వెయ్యి సార్లు బీజాక్షరముగా పఠించాలి. తేనె, అరటి పండ్లు, కొబ్బరికాయలు నివేదన చెయ్యాలి. పురుషులకు వీర్యవృద్ధి, స్త్రీలకు గర్భము కలిగి సత్సంతానము కలుగుతుంది. భౌమ పూజన యంత్రము మన ధర్మశాస్త్రాల్లో వర్ణించబడింది. ఆ యంత్రమును సువర్ణమ సువర్ణమయమైన భౌమ ప్రతిమను పూజాగృహంలో ఉంచి ఒక సంవత్సర కాలము ప్రతి మంగళవారము పూజించాలి. తిలలతో భౌమ మంత్రాలతో హోమం చేసి ఆ రోజు యాభై మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. గుండ్రని కలశమును అభిమంత్రించి గౌరీదేవిని సౌభాగ్యము కొరకు, ధరణీ గర్భ సంజాతుని పుత్రప్రాప్తి కొరకు ఆవాహన చెయ్యాలి. సంవత్సర దీక్షానంతరము ఆ ప్రతిమను దానం చెయ్యాలి. పురుషులు దీనిని ఉపాసించిన రుణ విమోచన కలుగుతుంది. మంగళ స్తోత్రమును పారాయణం చేస్తే రుణబాధల నుండి విముక్తిని పొందుతారు. పుత్రపద భౌమ గ్రహాన్ని ఆరాధిస్తే వీరవృద్ధి, సంతాన వృద్ధి కలుగుతుంది కూడా. ఈ నవగ్రహములను ఆరాధించాలి అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో తొంభై తొమ్మిది వంద శ్లోకాలు నేర్చుకుందాము. సౌందర్యలహరి సమాప్తం ఉంటుంది.